Hi guys, 7th week nominations అనేది రసవత్తరంగా బాగా గొడవలతో బీభత్సంగా జరిగింది. ఈ బీభత్సమైన గొడవలలో ఎవరు కరెక్టు ఎవరు రైటు అనే దాని గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది తనుజ, రమ్య గురించి. దాని తర్వాత వచ్చేసి మన Ritu Chaudhary, ఆయేష గురించి. ఆయేష ఎందుకు ఎగిరెగిరి పడుతుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇక్కడ బ్యాక్ స్టాబింగ్ ఎవరు చేస్తున్నారు, అసలు ఎవరు కన్నింగ్ గేమ్ ఆడుతున్నారు దాని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా మెయిన్గా ఇంకొకటి మాట్లాడుకోవాలి, అదేంటంటే కళ్యాణ్ నామినేషన్ గురించి మాట్లాడుకుందాం. కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే నా వీడియో చూడబాకండి దయచేసి. ఇది షార్ట్ అండ్ స్వీట్గానే చెప్తా, చిన్న తొందర లాగించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే పెద్దగా చేసేసి ఏదో అంతమంది చూస్తారని చెప్పేసి నేను చేయట్లేను, షార్ట్ అండ్ స్వీట్గానే చెప్తాను. ఈ వీడియో అంటే ఈ రివ్యూ చెప్పబోయే ముందు ప్లీజ్ దయచేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. లైక్ చేయండి అని అడుగుతున్నా, ఎవ్వరు లైక్ చేస్తలేదు. ప్లీజ్ లైక్ చేసి నా చిన్న ఛానల్ అయినా సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఇప్పుడు nominations ప్రాసెస్ ఏంటంటే, వీళ్ళు తెల్లారితరికే లేస్తరికే మొత్తం హౌస్ నిండా బెలూన్స్ వేసి ఉంటే ఆ బెలూన్లలో నామినేషన్స్ టికెట్స్ ఆ బెలూన్లలో అక్కడ కొన్నిట్లో నింపబడి ఉంటాయి. ఒక మొత్తం వచ్చేసి 8 టికెట్ల దాకా నింపిండు బిగ్ బాస్. ఆ 8 మందినే నామినేషన్ చేయాలని చెప్పేసి అనుకున్నట్టుంది. 8 టికెట్లు హౌస్లో పెట్టడం అంటే బెలూన్లలో పెట్టడం జరిగింది. ఆ బెలూన్లన్నీ పలుకొట్టాలి. అక్కడ ఎవరు ఆయేషకు నామినేషన్ పవర్ ఉంటే ఆ పవర్ తీసేసుకున్నారు కాబట్టి ఆయేషను ఎన్నుకోవడం జరిగింది. దాని తర్వాత ఇమాన్యుయల్కి ఏది సేవింగ్ సారీ ఇమాన్యుయల్కి వచ్చేసి ఏముంది ఆడ పవరాస్త్రం ఉంది కదా, పవరాస్త్రం ఉండడం వల్ల Emmanuel కూడా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళిద్దరి ద్వారానే, అంటే ఎవరైతే ఎన్నుకుంటారో వాళ్ళిద్దరిని ద్వారానే నామినేషన్లకి మిగతా ఎవరు రప్పియాలని ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళిద్దరు ఎన్నుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అయితే ఈ టాస్క్ పెట్టినప్పుడు వీళ్ళు లోపలికి వెళ్ళేసి మొత్తం బెలూన్స్ అన్నీ పలగొట్టడం జరిగింది. అప్పుడు వచ్చేసి బెలూన్స్ పలగొట్టినాక ఇమాన్యుయల్కి వచ్చేసి 1 2 3 4 5 అంటే ఇమాన్యుయల్కి వచ్చేసి ఒక 5 టికెట్లు ఇమాన్యుయల్కి దొరుకుతాయి అన్నట్టు. 5 టికెట్లలో 2 ఏమో డబుల్ నామినేషన్ చేయడము, మిగతా అన్నేమో సింగిల్ నామినేషన్, అంటే మిగతా 3 ఏమో సింగిల్ నామినేషన్ చేయడం అనే టికెట్లు ఇమాన్యుయల్కి దొరికినాయి అన్నట్టు. దాని తర్వాత వచ్చేసి ఆయిషాకు వచ్చేసి 3 దొరుకుతాయి. ఒకటేమో డైరెక్ట్ నామినేషన్ చేయడము, రెండేమో నామినేషన్ చేయడము, అంటే ఈ 3 టికెట్లు ఆయిషాకు దొరుకుతాయి అన్నట్టు. దొరికిన తర్వాత ఇక్కడ బిగ్ బాస్ వచ్చేసి ఇప్పుడు వాళ్ళని అడుక్కునే వాళ్ళు అడుక్కోవచ్చు, మేము మాకు వేరే వాళ్ళ మీద పాయింట్లు ఉన్నాయి మాకు ఇస్తావా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసుకునే వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆయనకి ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. అక్కడ ఏది అన్ఫేరు ఫేరు అనేది అది ఏం లేదు, ఆయన ఇష్టం అది. ఎందుకంటే ఆయన గేమ్ ఆడి సాధించుకున్నాడు, ఆయనకి ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇచ్చుకుంటాడు. కానీ ఇక్కడ Emmanuel ఏం చేసిందంటే సేఫ్ గేమే ఆడింది అనిపించింది. ఇమాన్యుయల్కు సేఫ్ గేమ్, సేఫ్లలో పెద్ద సేఫ్ గేమ్ ఏంటంటే Emmanuel అతని గేమ్ను అతని గొయ్యిని అతనే తోముకుంటాను అనేది అనిపించింది నాకైతే. Emmanuel ఫ్యాన్స్ ఎవరున్నా అట్టయినా బాధ లేదు, ఎందుకంటే న్యూట్రల్గా ఆలోచించండి. Emmanuel అంటే విన్నింగ్ మెటీరియల్ ఉన్న పర్సను సేఫ్ గేమ్ ఆడితే ఇట్లనే తొక్కబడతాడు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు 6 వారాల నుంచి నామినేషన్లకు రావడం లేదు. ఒక్క వారం ఏమో నామినేషన్లకు వచ్చింది, మిగతా 6 వారాలు దీంతో 6వ వారం నామినేషన్లకు రావాలని చూడట్లేదు, నామినేషన్లకు రావట్లేదు. ఇలాంటి కంటెస్టెంట్స్ ఎలా విన్నింగ్ అవుతాడు అంటే ఇప్పుడు ఆడికి వచ్చినటువంటి స్టేజ్ మీకు వచ్చినటువంటి ఆడియన్స్ Emmanuel ఫేవరెట్ తోపం తురుము అని చెప్పేసి అంటారు అని అనుకుంటారు కానీ బయట ఆడియన్స్లో నెగిటివిటీ అయితే ఉంది. అక్కడ బిగ్ బాస్ ఏది చెప్తే అంటే అక్కడ ఉన్నటువంటి నాగార్జున టీం అంటే బిగ్ బాస్ టీం వాళ్ళు ఏదైతే చెప్పి వీళ్ళకి కూర్చోబెడతారో అదే వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది తప్ప అది రియాలిటీ కాదు అది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు Emmanuel ఎందుకు సేఫ్ గేమ్ అంటుండంటే ఒక్కొక్కరికి ఎవరెవరికి ఏమి అంటే ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఎవరు నామినేషన్ చేయాలని చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది. అక్కడ వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి నేను తనుజ నామినేషన్ చేస్తా అని అన్నాడట. ఇమాన్యుయల్కి అదే తనుజ నామినేషన్ చేయాలనే పాయింట్ ఉందట. తనుజ నామినేషన్ చేస్తా అనగానే కళ్యాణ్ ఏమనుకో, ఓహో కళ్యాణ్ తనుజ ఇంత బెస్ట్ ఫ్రెండ్స్ కదా, మంచి లవర్స్ లాగా తిరుగుతాండ్రి హౌజ్లో, మరి ఎవరి దృష్టిలో, Emmanuel దృష్టిలో లవర్స్ లాగా తిరుగుతాండ్రి హౌజ్ బయట నుంచి ఆడియన్స్ వచ్చిన ఆడియన్స్ కూడా కళ్యాణ్ ఏకపడేస్తున్నారు కదా, కళ్యాణ్ తనుజని ఏ విధమైన పాయింట్లతో లాక్ చేస్తాడు, ఎలా చేస్తాడని చెప్పేసి ఇద్దామని చెప్పేసి ప్రామిస్ అని చెప్పేసి మాట తీసుకున్నాడట. ఎవరు? కళ్యాణ్ బాబు తీసుకొని పక్క పెట్టుకున్నాడు. దాని తర్వాత వచ్చేసి ఇక Emmanuel మిగతా వాళ్ళకు ఇచ్చేసిండు. ఎవరెవరో ఒక్కొక్క పాయింట్ చెప్పిన ఒక్కొక్కరి మీద ఉన్న రీజన్స్ అంటే చెప్పేసుకున్నారు, ఇచ్చేసుకున్నాడు. అక్కడ వచ్చేసి రమ్య ఇప్పుడు కళ్యాణ్ Emmanuel ఎవరెవరికి ఇచ్చిండు, ఒకటి వచ్చేసి తనుజకి ఇచ్చిండు, రీతుకి ఇచ్చిండు, రమ్యకి ఇచ్చిండు, దివ్యకి ఇచ్చిండు, కళ్యాణ్కి ఇచ్చిండు, ఈ ఐదుగురికి ఇచ్చేసిండు. ఈ ఐదుగురికి ఇచ్చేసిండు అన్నట్టు. Emmanuel దగ్గర ఉన్నటువంటి నామినేషన్ లిస్ట్ స్లిప్లు ఐదుగురికి ఇచ్చిండు. ఐదుగురికి ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆయేష వచ్చేసి ఎవరికి ఇచ్చింది? sanjana గారికి ఇచ్చింది, సాయికి ఇచ్చింది. డైరెక్ట్ నామినేషన్ తనే తీసుకుంది అన్నట్టు. ఇక్కడ ఇక నామినేషన్ ప్రాసెస్ ఫస్ట్ ఎవరు? ఆయేష చేసింది. ఆయేష రీతు చౌదరిని చేసింది. రీతు చౌదరిని చేయడం తప్పనట్లేదు, రీతు చౌదరితో చేసినటువంటి బిహేవియర్ ఏదైతే ఉందో అది 100% తప్పు. ఆయిష నోరు తెస్తే ఏమంటారు, ఏదో ఇక వచ్చి మాట్లాడతారు కదా బయట నుంచి చూసి వచ్చి ఏదో నేను హౌస్లో పెద్ద నేనే తోపు అనే విధంగా బిహేవ్ చేయడం అనేది అయితే ఆయిషలో తప్పు అనిపించింది నాకు. హౌస్ నుంచి వచ్చినాక నువ్వు 2 వారాలు అవుతుంది, 2 వారాల తర్వాత హౌస్లో ఏం గమనిస్తున్నావో అది దానిపైన నామినేషన్ చేసి ఉంటే బాగుండే అనిపించింది. మళ్ళీ దాని తర్వాత ఓవర్ బోర్డ్ అయింది. అంటే ఏందే పోవే రావే అని ఓవర్ బోర్డు తగ్గించుకుంటే ఏందే పోవే అని ఆ అమ్మాయి పొలేట్గా మాట్లాడుతుంది. Ritu Chaudhary ఎక్కడ తగ్గకుండా మంచిగా నీట్గా మాట్లాడుతుంది. ఆ అమ్మాయి ఎక్కడే అగ్రెసివ్గా వెళ్ళలేదు. ఏమన్నది, కొద్ది ఫోన్ ముయ్యగానే వచ్చి కొద్ది nomination point, direct nomination point Bigg Boss Ritu Chaudhary అని అన్నది. అనగానే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి అన్నది. ఎందుకంటే ఆ మూతికి ఇట్లా పట్టుకుంటుంది కదా, మూతికి ఇట్లా క్లీన్ చేసుకో, నీకోసం ఎంతమంది ఆగాలే, ఇదే నాకు నచ్చదు, నీలో నచ్చదు, చిరాక్, అసలు నువ్వంటే చిరాక్ ఇట్లా అని మాట్లాడే విధానం ఏదైతే ఉందో అది ఎబ్బెట్టిగా ఉంది, వెటకారంగా ఉంది అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో ఎక్కిరిస్తుందని కాదు కానీ ఆమె మాట్లాడిన మాటలు అలానే అనిపించింది నాకు. ఆ విధంగా అనడం అనేది కరెక్ట్ కాదనిపించింది ఆయేష నుంచి. అక్కడ డిపెండ్ చేసుకునే విధానం Ritu Chaudhary చాలా బాగా డిపెండ్ చేసుకుంది. ఇక్కడ లవ్ ట్రాక్ పెట్టుకోవడానికి వచ్చినావా, నువ్వు లవ్ ట్రాక్ల కోసం వచ్చినావు, నువ్వు లవ్ ట్రాక్లు నడిపిస్తున్నావు అంటే నువ్వే దేనికి వచ్చినావు అమ్మ, నువ్వు లవ్ ట్రాక్లు పెట్టినా అని చెప్పేసి నేను ఏమన్నా అన్నానా, లవ్ ట్రాక్లు పెట్టినా అని చెప్పేసి నీతో నేను ఎప్పుడైనా చెప్పినామా, లవ్ ట్రాక్ల కోసం వచ్చినామని చెప్పేసి నీతో నేను డిస్కషన్ చేసినామా అని చెప్పేసి Ritu Chaudhary కూడా బాగా డిపెండ్ చేసుకుంది అనిపించింది నాకు. అక్కడ బాగానే అనిపించింది. Ritu Chaudhary వైపు అయితే నాకు కరెక్ట్గానే అనిపించింది. ఈమె చెప్పే విధానం తప్పు ఉంది, ఈమె చెప్పే పాయింట్లు కరెక్ట్ అయినా కూడా చెప్పే విధానంలో తప్పు అనిపించింది నాకు ఆయేష నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఇక మళ్ళీ Ritu Chaudhary ఎవరు నామినేషన్ చేసింది? ఆయేష చేసింది. Ritu Chaudhary దగ్గర వచ్చేసి 2 నామినేషన్, అంటే ఒక చిట్టీలో వచ్చేసి ఇద్దరు నామినేషన్ చేయాలని చిట్టి ఇచ్చిందంట రీతు చౌదరికి Emmanuel. అప్పుడు Ritu Chaudhary వచ్చేసి ఒకటి మన ఆయేషనే నామినేషన్ చేసింది. ఆయేషని ఏ విధంగా నామినేషన్ చేసిందంటే, నీకు హౌజులోకి వచ్చిన కంచెలి హౌజులో జరుగుతున్న దాన్ని చూసి హౌజులో జరుగుతున్న ఇంట్రెస్ట్ అంటే జరుగుతున్నటువంటి కన్వర్జేషన్ బట్టి నువ్వు నామినేషన్ చేయాలి, కానీ ఏదో బయట చూసి వచ్చి నేను ఏదో లవ్ బడ్డు లవ్ ట్రాక్లు పట్టుకుని మాట్లాడడానికి వచ్చినా అని చెప్పి నేను లవ్ ట్రాక్లు మాట్లాడుతున్నాను, లవ్ బడ్లు లవ్ బడ్లాగా తిరుగుతున్నావు హౌజులో, నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు నీ మీద నీకే స్టాండ్ లేదు, కానీ ఏదైనా ఆట అంటావు, బాండింగ్ లేకపోతే బాండింగ్లు అని నేర్తాంటావు, నువ్వు బాండింగ్లు పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు నాకు బాండింగ్ల గురించి అని చెప్పేసి Ritu Chaudhary మాట్లాడింది. అక్కడ ఆయేషకు మాటలే రాలేదు, ఏదో నువ్వేంది నువ్వేంది అని అట్లా మాట్లాడేసి వదిలేసింది. అక్కడికి ఆ Ritu Chaudhary ఆయేష నామినేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడైతే Ritu Chaudhary కరెక్ట్ అనిపించింది నాకు. ఇక్కడ మాట్లాడే విధానం Ritu Chaudhary 100% కరెక్ట్ అనిపించింది, ఆయేష వైపే తప్పు ఉంది అనిపించింది నాకు. అదేవిధంగా సెకండ్ నామినేషన్ చిల్లి నామినేషన్ చేసేసింది రామ్ రాథోడ్. ఇక్కడ ఎవరిని చేయలేక ఇక ఎవరి మీద దమ్ము లేక రామ్ రాథోడ్ని పట్టుకొని రామ్ రాథోడ్ని ఏమని చేసేసింది, అరే నీకు ఇక్కడ ఎవరు సపోర్టింగ్ లేదని చెప్పేసి నువ్వు ఎప్పుడు బాధపడుతుంటే ఏడుతుంటావు అనగానే నువ్వు చూసినావా అనేసరికి నేను చూసిన అన్నాడు రామ్ రాథోడ్. ఇక్కడ నువ్వు ఏది నీ ఇక్కడ హౌస్లో ఎవరికి చేయలేదు, ఎవరిని అడిగినావు చెప్పని చెప్పేసి అంటే, ఎక్కడ నేను చెప్పను, నువ్వు చేసినవరా సపోర్టింగ్ లేదని చెప్పేసి బాధపడవరా బాధపడవరా అని చెప్పేసి అంటే ఒకసారి కళ్ళు ఐస్ చెక్ చేసుకో అని చెప్పేసి రామ్ రాథోడ్ కూడా చెప్పడం జరిగింది. అదైతే చిల్లి నామినేషన్ అనిపించింది. ఒకటైతే కరెక్టే ఉంది, ఎందుకంటే ఆమె చేసింది కాబట్టి టిట్ పర్ టాట్ ఇచ్చింది. ఆమె చేసినందుకు ఎవరు ఆయేష చేసినందుకు Ritu Chaudhary మళ్ళీ ఆయేషను కూడా చేసేసింది. కానీ మంచి ప్రాపర్గానే మాట్లాడింది అనిపించింది, పొలైట్గా మాట్లాడింది Ritu Chaudhary, అక్కడ మాట జారలేదు, నీట్గా మాట్లాడినట్టు అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసి రమ్య వచ్చేసి తనుజ నామినేషన్ చేసింది. తనుజ నామినేషన్ చేసేటప్పుడు ఇక నువ్వు సెల్ఫిష్, నువ్వు ఇక్కడ బాండింగ్ల కోసం వచ్చినావు, నువ్వు ఇక్కడ లవ్ ట్రాక్ నడపడం కోసం వచ్చినావు, నువ్వు ఇక్కడ చేసేదంతా బాండింగు, ఏడుపు, సెల్ఫిష్, కన్నింగు ఇలాంటి పదాలన్నీ చాలానే బాగానే వాడింది. అవన్నీ తనుజ వైపు మాట్లాడిన మాట్లాడి కరెక్ట్గా ఉండొచ్చు, కానీ ఈ మాట్లాడింది ఇట్లా చెప్పి విధానము ఆమె బాడీ లాంగ్వేజ్ అనేది కరెక్ట్గా అనిపించలేదు. ఎందుకంటే రమ్య చూసొచ్చి ఏదో బయట చూసొచ్చి ఇదే చేద్దామంటే పోయిన వారమే బయట చూసొచ్చి ఆయుష చేసింది నామినేషను, ఈ వారమే మళ్ళీ అదే పాయింట్తో నామినేషన్ చేయడం అనేది చిల్లిగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తనుజ ఇష్టం, తనుజ ఎవరితోని ఎలా ఉండాలి, ఎవరితోని ఎలా బిహేవ్ చేయాలనేది తనుజ ఇష్టం. చూసే ఆడియన్స్ ఆమెను ఎలా ఉంచాలా లేదనేది ఆడియన్స్ ఇష్టం. కానీ నువ్వు ఆడియన్స్ కోణం చూసి వచ్చి నువ్వు ఇలా పులిహోర కలుపుతున్నావు, నువ్వు ఈ బాండింగ్ల కోసం వచ్చినావు, నువ్వు మళ్ళీ ఎవరైతే నిన్ను నెగిటివ్ అంటారో వాళ్ళనే ఒక ఫ్రెండ్లీగానే చేసుకుంటావు అంటే ఆమె ఎలా ఆలోచిస్తుందో అలా. ఇప్పుడు ఒకరిని శత్రువుని కూడా మిత్రులాగా చేసుకోవాలనేది ఆమె నేచర్, అది ఆమె చేసుకుంటుంది, తప్పేముంది? ఇప్పుడు ఒక శత్రువుతో ఇప్పుడు శత్రువుని మన పక్కన ఉంచుకోవడం తప్పేం లేదు. మన పక్కన ఉంటే వాడి లూటుపోట్ల ఇప్పుడు ఏమంటారు, వాడు చేసే ప్లాన్లని తెలిసిపోతుంది అని చెప్పేసి ఆమె ప్లాన్తో చేస్తుంది తనుజ. నువ్వు శత్రువునే మిత్రువు చేస్తున్నావు, ఆయిష మొన్న నిన్ను నామినేషన్ చేస్తే నువ్వు ఆయిష వైపు ఏమన్నావు, ఏది నామినేషన్లో నువ్వు ఏడుతావు తూడుతావు అని చెప్పేసి అనేసి ఆయిషనే కౌలించుకున్నావు అని చెప్పేసి అని అనడం అనేది అది రాంగ్ అనిపించింది. ఎందుకంటే ఆమెది ఆమె నిర్ణయం, ఆ సొంత నిర్ణయాలను నువ్వు ఎవరు ఎత్తిపుచ్చడానికి? నీకు ఏ విధంగా నువ్వు బయట, నువ్వు ఇక్కడ హౌస్లో ఏం చూస్తున్నావు అది చెప్పు, కానీ బయట నామినేషన్ల పాయింట్లు తీసుకొచ్చి బయట ఇట్లా ఉంటారు అలా ఉంటారు అని చెప్పేసి ఆయిష చేసినటువంటి పాయింట్లనే మళ్ళీ ఈ వారం కూడా చేయడం అనేది నాకైతే కరెక్ట్ అనిపించలేదు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి Divya Nikitha. Divya Nikitha వచ్చేసి సాయం చేసేసింది. శ్రీనివాస సాయం చేస్తూ ఏమన్నదంటే, నువ్వు హౌస్లో ఎక్కడ నువ్వు స్టాండ్ అంటే ఒక్కొక్క దగ్గర జంప్ అవుతుంటావు, ఒక్కొక్క దగ్గర ఒకలా మాట్లాడుతుంటావు, ఎక్కడ నీకు స్టాండ్ తీసుకున్నట్టు అనిపించదు, నువ్వే ఏది నువ్వే తోపు అనుకుంటావు, నువ్వే కరెక్ట్ అనుకుంటావు, నువ్వు ఎవరిని మాట్లాడనియ్యవు అని చెప్పేసి అని అన్నది. ఎక్కడ మాట్లాడనియ్యవు అది అంటే అక్కడ చెప్పుంటే బాగుండే అనిపించింది. అక్కడ కరెక్ట్గా డిపెండ్ చేసుకోలేకపోయిందని నాకు అనిపించింది Divya Nikitha. అక్కడ కొంచెం నాకు Divya Nikitha రాంగ్ అనిపించింది. సాయే గట్టిగా అరిచిండు, అరస్తలేదని మళ్ళీ అనడం అనేది కూడా సాయిలో అది తప్పు అనిపించింది నాకు. సాయి ఒక పాయింట్ తప్పు అనిపించింది. గట్టిగా ఆ అమ్మాయి కంటే ఎక్కువ సాయి అరిచిండు, అది అరవడం అనేది సాయిదే తప్పు. మళ్ళీ అరవలేదని బుకాయించడం కూడా తప్పు అనిపించింది అది ఒక్క విషయంలో. కానీ ఇక్కడ డిపెండ్ చేసే విధానంలో మాత్రం సాయి పర్ఫెక్ట్గా డిపెండ్ చేసుకున్నాను అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి రెండో నామినేషన్ వచ్చేసి మన ఆయుష్ని చేసేసింది. ఆయుష్ని ప్రాపర్లీగా లాక్ చేసేసింది. ఏంటంటే నువ్వు హౌజ్లోకి వచ్చినావు, హౌజ్లోకి వచ్చిన తర్వాత నువ్వేమని నామినేషన్ చేసేసినావు, నువ్వు ఇక సింపతి అంటావు, ఏడుస్తావు, డ్రామా కీన్ అంటావు, అదంటావు ఇదంటావు అని చెప్పి నామినేషన్ చేసినావు కదా, అలాంటి పర్సనే నువ్వు నీ మాట మీద నువ్వే నిలబడతలేవు. బయట నుంచి వచ్చినటువంటి ఆది నీకు నీలో ఉన్నటువంటి లోపాలు చెప్పగానే నేను వెళ్ళిపోతా, నేను ఉండను, హౌస్ నుంచి నేను ఏడవడం అనేది కరెక్ట్ కాదని చెప్పాను. కానీ నేను మార్చుకుంటా చేస్తా అని చెప్పేసి అక్కడ మన ఎవరు Divya Nikitha పైన ఎగరలేదు. ఎగిరితే Divya Nikitha తాట తీసి వదిలేస్తాను భయపడిందో తెలీదు. అక్కడ Divya Nikitha పైన అరవలేదు, ఏడవలేదు, ఏది చేయలేదు, సైలెంట్గా ఒప్పుకొని ఆమె అంగీకరించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎవరిది, సాయిది. సాయి నామినేషన్ వచ్చేసి మన కళ్యాణ్ని చేసిండు. సాయి నామినేషన్ కళ్యాణ్ ఏమని చేసిండు, కళ్యాణ్ నువ్వు ఎక్కడ మాట మీద నిలబడతలేదు, ఏది చేస్తలేదు, నువ్వు క్యాప్టెన్ బాగానే చేసినావు కానీ నువ్వు చేసే ఏమంటారు క్యాప్టెన్ బాగానే చేసినావు కానీ కొన్ని రూల్స్ను అధిగమించినావు, రూల్స్లలో కరెక్ట్ లేవు అని చెప్పేసి ఆ నామినేషన్ చేసిన. అది కూడా నాకు ప్రాపర్లీగా అనిపించలేదు. అది ఎందుకు చేసిండా ఏంటిదా అనేది మనకు అదంతా చిల్లిగానే అనిపించింది. అది కూడా సాయి చేసింది కూడా కరెక్ట్ అనిపించలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు తనుజ రమ్యం చేసింది. రమ్యం చేసినప్పుడు ఏమని చేసింది, ఇప్పుడు తనుజలో ఒక పాయింట్ అయితే నచ్చుతుంది. ఎందుకంటే నామినేషన్ చేసినప్పుడు పూర్తిగా ఉంటుంది, మధ్యలో ఓవర్లాప్ అయ్యి లాగ్ ఇచ్చేసి వాళ్ళను డిపెండ్ చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదు, ఎమ్మటే మొత్తం విన్నాకనే డిపెండ్ చేసుకుంటుంది. ఇక్కడ రమ్య ఏం చేసింది, అటాక్ మూడ్లోకి వచ్చేసింది. తనుజ చేస్తుంటే అటాక్ మూడ్లోకి వచ్చింది. అవును చెలిపీసు, నువ్వు ఏది నువ్వు పులిహోర బ్యాచ్, నువ్వు బాండింగ్ల కోసం వచ్చినావు, నువ్వు అటాక్ మూడ్లోకి వెళ్తావు, నువ్వు ఏడుతావు తూడుతావు, ఇలాంటివి అనేది అటక్ అటక్ అనేయడం స్టార్ట్ చేసేసింది. కానీ తనుజ మాత్రం బాగానే చెప్పేసింది, రెండు చేతులు కలిస్తే చప్పట్లు అని చెప్పేసే విధానంలో చాలామంది తప్పు తీస్తున్నారు. ఎందుకంటే ఇదే పాయింట్లో అక్కడ కన్ఫెషన్ రూమ్లో తనుజకు చూపించారు కాబట్టి తనుజ మాట్లాడగలిగింది. అంటే డైరెక్ట్ నువ్వు కళ్యాణ్ ఇద్దరు చేయేస్తా అంటే అని చెప్పేసి అక్కడ అందరి ముందు చెప్పుకోని అవసరం లేదు కాబట్టి ఇది చెప్తే అంటే రెండు చేతులు అనే పదాలు ఎవరైతే వాడిర్రో వాళ్ళకి వెలిగిపోతుంది అనే ఉద్దేశంతో రెండు చేతులు కలిస్తే చప్పట్లు అనే పదాన్ని వాడడం జరిగిందని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకైతే ఎందుకంటే ఇప్పుడు ఆడ లోపల జరిగిందనే విషయాన్ని వచ్చేసి బయట పెట్టేసి బయట అందరి ముందు రచ్చ చేసుకొని మళ్ళీ వీళ్ళని వీళ్ళు ఈ నలుగురిలోకి వేసుకోవడం ఎందుకని చెప్పేసి ఆ అమ్మాయి రెండు చేతులు కలిస్తే చప్పట్లు అనే పదాన్ని అక్కడ వాడింది కాబట్టి వీళ్ళలో ఎవరు అన్నారో వాళ్ళకి తెలిసిపోతుంది అని చెప్పేసి ఆ పదాన్ని వాడినట్టుగా నాకు అనిపించింది. అక్కడ ఇక్కడ రెండు చేతులు కలిస్తే చప్పట్లు వస్తాయి రావా అని చెప్పేసి వాళ్ళని అడిగ డైరెక్ట్ రెండు వన్నా కదమ్మ తల్లి, అక్కడ రెండు చేతులు కలిస్తే చప్పట్లు అని చెప్పేసి మీరు మాట్లాడుకున్న మాటలకే నేనే చెప్తున్నాను, రెండు చేతులు కలిస్తే చప్పట్లు, కానీ ఇక్కడ ఒక చేయి కలిసినా అంతకంటే డబల్గా వినపడుతుంది అని చెప్పేసి అని అక్కడ పోయి కూర్చొని విజిలేసింది. అక్కడ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఓవర్ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఏంటిది రమ్య పాయింట్ ఏంటంటే తనుజ అక్కడ ఏది చేయేస్తుంటే తీసేస్తుంది, పాపం ఆమె కొంచెం ఇబ్బటికని ఫీల్ అయింది, వద్దనుకుంది, కానీ ఆయనే చేయడం తూడవడం తడవడం అని చేసిండు అని చెప్పేసి అక్కడ కళ్యాణ్ని వైపే ఎక్కువ కళ్యాణ్ని ఎక్కువ పోర్ట్రేట్ చేయడానికి ట్రై చేసింది తనుజ కంటే. కానీ ఇక్కడ మాధురి అన్నది అన్నట్టు, మాధురి ఏంటంటే ఇక్కడ రెండు చేతులు లేదే చప్పట్లు కలుస్తాయి అని చెప్పేసి మాధురి అన్నది. ఏంటండి ఆమెకి ఇంట్రెస్ట్ లేదే చేయించుకుంటుందా అని చెప్పేసి మాధురి మాట్లాడింది. తనుజ అక్కడ రమ్య మాట్లాడలేదని నాకు అనిపించింది. ఇక్కడ మాధురి కూడా ఇచ్చిపడైతే బాగుండు అనిపించింది. కానీ ఇక్కడ మళ్ళీ పోయి కళ్యాణ్ అరే చేయరా, ప్యాంపరింగ్ చేయరా, తలపైన చేయరా, నాకు ప్యాంపరింగ్ చేయరా అని చెప్పేసి క్యూట్ రా నువ్వు క్యూట్ రా అని చెప్పేసి అనడం అనేది అది కరెక్ట్గా అనిపించింది. ఎందుకంటే ఈమె కోణంలో ఏమనుకుంది, నువ్వైతే ఏదైతే అది అన్నవో అదే మేము ఇట్లనే చేస్తాం, ఇట్లనే ఉంటావు, నువ్వేం పిక్కుంటా పిక్కు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడిందేమో అని మళ్ళీ నేను అనుకుంటున్నా. అదైతే మీరు ఏ విధంగా అనుకుంటారో కామెంట్ చేయండి. నాకు అట్లా అనిపించింది. కాకపోతే ఇక్కడ సూపర్గా డిపెండ్ చేసుకున్నట్టయితే అనిపించలేదు. రమ్య అయితే రమ్య మాట్లాడిన పదాలకి ఇంకా తనుజ ఇంకా స్ట్రాంగ్గా ఇచ్చుంటే బాగుండే అనిపించింది. సూపర్గా డిపెండ్ చేసుకోలేదు, ఎక్కడో తడబడినట్టు అనిపించింది. ఎందుకంటే బయట పాయింట్లు తీసుకొచ్చింది రమ్య బయట పాయింట్లు తీసుకొస్తే బయట పాయింట్ల గురించి కరెక్ట్గా డిపెండ్ చేసుకోలేకపోయిందేమో, బయట ఇదే కోణంలో ఇట్లా వెళ్తుందేమో, ఇంకా నేను ఇలా మాట్లాడితే బాగుంటుందేమో అని చెప్పేసి కొంచెం తగ్గినట్టుగా అనిపించింది తనుజ అని నాకు అనిపించింది. ఇది నామినేషన్లు. దాని తర్వాత వచ్చేసి ఇక ఈ కళ్యాణ్ బాబు వచ్చేసి ఇది చెప్పుకోవాల్సిన విషయం అన్నట్టు మన కళ్యాణ్ బాబు ఏం చేసిండు, మన sanjana గారు నామినేషన్ చేసిండు. ఎవ్వరు దిక్కులేరు, ఇక ఈ దిక్కు sanjana గారే ఉన్నారు అన్నట్టుగా sanjana చేస్తున్నది ఏంటంటే 5 వారాల నుంచి మీ గేమ్ చూస్తున్నాను, ఈ 5 వారాల నుంచే మీ గేమ్ నాకు ఒక లక్ ఉంది, ఇప్పుడు ఈ వారంలో అయితే అసలే గేమ్ కనపడలేదు, మీరు ఎక్కడ స్టాండ్ తీసుకున్నట్టు కనపడతలేదు, మీరు ఎక్కడ ఏది లేదని చెప్పేసి మాట్లాడ జరిగింది. ఏంటంటే కళ్యాణ్కు ఏది మన మాధురితో గొడవ అయింది కిచెన్ రూమ్ దగ్గర. మాధురితో గొడవ అవుతున్నప్పుడు అక్కడ స్టాండ్ తీసుకోలేదు, మాధురి వైపే మాట్లాడినట్టుగా అనిపించింది అని sanjana గారు మాట్లాడినట్టు అనిపించింది. అది తీసుకోలేక ఇక డైరెక్ట్ చెప్పలేక ఇక్కడ నామినేషన్లో పెట్టినట్టు అనిపించింది. దాని తర్వాత ఇక్కడ ఇది నా నామినేషన్ పాయింట్ అని చెప్పేసిన తర్వాత అక్కడ Emmanuel మాట్లాడిండు.
ఏమని నువ్వు నామినేషన్ ఎవరిని చేస్తానని తీసుకున్నావు ఈ స్లిప్పు, అప్పుడు నిన్ను నువ్వు sanjana తనుజని చేస్తానంటే ఇక్కడ నేను చెప్తున్నా బట్టు తనుజని చేస్తాను నువ్వు అన్నావు అంటేనే నేను ఇచ్చిన, లేకపోతే నేను నీకు ఇయ్యకపోదును అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే ఇక్కడ Emmanuel ఇద్దరు అంటే ఒక పర్సన్ని ఇద్దరు నామినేషన్ చేస్తేనే నామినేషన్లోకి వస్తారని చెప్పేసి ఇమాన్యుయల్కి ఉన్నది కాబట్టి ఇక్కడ రమ్యకి ఇచ్చిండు ఒకటి, రమ్యకి ఇస్తే తనుజని చేస్తా అని చెప్పింది కాబట్టి రమ్యకి ఇచ్చిండు. రెండోది కళ్యాణ్కి ఇచ్చిండు, కళ్యాణ్ తనుజని చేస్తా అని చెప్పిండు. అంటే తనుజన్ ఎటుబడి Emmanuel మైండ్ సెట్లో తనుజన్ నామినేషన్లోకి తీసుకురావాలనే ఆలోచన ఉంది కాబట్టి ఇద్దరు చేస్తారు, వీళ్ళిద్దరి వల్ల నామినేషన్లోకి తనుజ వస్తుంది, అప్పుడు నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను అన్నట్టు. ఇలాంటి అనుకున్న పర్సన్ దగ్గరికి 5 స్లిప్లు వచ్చినప్పుడు 5 స్లిప్లలో ఒకటి ఆయన దగ్గరే ఉంచుకోవాల్సింది ఉండే. ఎందుకంటే వేరే వాళ్ళను వాళ్ళని చేయిపో అని చెప్పేసి వాళ్ళని బ్యాడ్ చేసే కంటే ఈయన నామినేషన్ చేసి ఉంటే ఒక ఫ్రెండ్ పైన నామినేషన్ ఎలాంటి నామినేషన్ పాయింట్లు పెడతాడో, అరే బాగా మాట్లాడి Emmanuel అని చెప్పేసి ఇంకా హైలైట్ అయ్యేటోడు కదా. ఒక విన్నర్ మెటీరియల్ ఉన్న పర్సన్ వెనకబడకూడదు, వెనకబడి ముందుకు ఒక దోసి నువ్వు పోరా నువ్వు పోరా అని చెప్పేసి తోసే విధానం అయితే నాకు కరెక్ట్ కాదనిపించింది. అదేవిధంగా ఇక్కడ కళ్యాణ్ బ్లండర్ మిస్టేక్ చేసిన అనిపించింది. ఇంకా తనుజన్ చేయలేదు, చేసి ఉంటే ఇంకా బ్లండర్ మిస్టేక్ అయ్యేదో అనిపించింది. ఎందుకంటే తనుజను ఒక బిటర్ లడ్డు అని చెప్పేసి వీకెండ్లో ఇచ్చినప్పుడు ఆ లడ్డు ఇచ్చి కూడా నాకు మన కళ్యాణ్కి మధ్య ఏమున్నది అన్నది కళ్యాణ్కి తెలుసు, నాకు తెలుసు, మేము ఎలా బిహేవ్ చేస్తున్నాం, హౌస్లో ఎలా ఉంటున్నాం, మా ఇద్దరి మధ్య ఎలాంటి బాండింగ్ ఉందనేది మా ఇద్దరికి తెలుసు, జనాలకు తెలుసు, బయట ఆడియన్స్ చూసే ఆడియన్స్ తెలుసు, ఇక్కడ ఉన్న హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లకు అందరు చెప్పుకొని అవసరం లేదని చెప్పేసి ఒక స్టాండ్ తీసుకొని అక్కడ మాట్లాడింది. దాని తర్వాత ఇంకొకటి ఎక్కడంటే తనుజ ఆ వీక్ మన వన్ వీక్లో ఇద్దరు కలిసి ఆడిరు కదా ఆటలల్లో, నిన్ను కళ్యాణ్ వెన్నుపోటు పొడిచిండు అంటే కూడా లేదురా వెన్నుపోటు పొడలేదు, వాడు వాని వేలే ఉన్నాడు, వాని కోసమే నేను సాక్రిఫైస్ చేసేసిన, వాడే ఫస్ట్ నన్ను అడిగిండు, నేను ఏది నువ్వు సేవ్ చేసే ప్రాసెస్ ఉంటే నన్ను సేవ్ చేస్తావని అడిగిండు, నేను అక్కడ వదులుకున్నా అని చెప్పేసి అన్నాడు. హౌస్లో ఉన్న వాళ్ళందరూ Emmanuel కానీ మిగతా వాళ్ళు కూడా sanjana కానీ తనుజ కానీ తనుజను అడిగిరు అన్నట్టు, ఏమని నేను వాడు బ్యాక్ స్టాపింగ్ చేసిండు, వెన్నుపోటు పొడిచిండు, నువ్వు వానికి ఎందుకు సేవ్ చేసినావు, ఎందుకు నువ్వు వానికి లగ్జరీ బడ్జెట్ అంటే లగ్జరీ రూమ్లోకి ఎందుకు ఆహ్వానించిన వాడిని, నువ్వెందుకు రాలేకపోయినావు, నువ్వెందుకు డేంజర్ జోన్లోకి వెళ్ళినావు, వాడు చేసింది నేను వెన్నుపోటు కదంటే అక్కడ కూడా స్టాండ్ తీసుకొని కళ్యాణ్ కరెక్టే చేసిండు, కళ్యాణ్ ప్రాపర్లీగానే ఉన్నాడు అని చెప్పేసి అక్కడ స్టాండ్ తీసుకుంది. ఇక్కడ మన కన్ఫెషన్ రూమ్లో ఒక వీడియో వేసి మాట్లాడినప్పుడు కూడా ఆ వీడియోలో కళ్యాణ్ది తప్పులేదు సార్, వాడు చైల్డ్ ఇచ్చి చిన్నపిల్లోడు అని చెప్పేసి అక్కడ స్టాండ్ తీసుకుంది. ఇలాంటి చాలా విషయాలలో స్టాండ్ తీసుకున్నటువంటి అమ్మాయి పైన మళ్ళీ నేను నామినేషన్ చేస్తా, నీ తోపు అనిపించుకుంటా తురుము అనిపించుకుంటా అని చెప్పేసి కళ్యాణ్ నామినేషన్ చేయడం అనేది చేస్తా అనడం అనేది రాంగు. ఎందుకు చేస్తా అనుకున్నాడు కళ్యాణ్ Emmanuel అని చూసినట్లయితే బయట ఇప్పుడు ఆది వచ్చింది కదా, ఆది వచ్చిన తర్వాత ఈ సీజను లేడీ విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, నువ్వు ఖచ్చితంగా మంచిగా ఆటను ఆడురా అని చెప్పిండు కాబట్టి అరే నేను ఇంత ఎంటర్టైన్మెంట్ చేస్తా, నేను తోపులాగా ఇక్కడ ఆటలాడుతున్నా, నేను ఎందుకు విన్ అవ్వట్లేదు, తనుజ పేరు ఎందుకు వస్తుంది, డాడీ డాడీ అనే పర్సన్ పేరు ఎందుకు వస్తుంది, అతను ఎట్లా విన్నర్ మెటీరియల్ అవుతుంది అని చెప్పేసి Emmanuel పెట్టుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ కూడా, అరే అమ్మా మేము మాట్లాడుతున్నా, మేము ఇంత తోపులాగా నేను తురుములాగా ఉన్నా, నేను అందరి మీద చేస్తలేను కదా, మరి ఇంత బాగా ఆ అమ్మాయి ఎలా విన్నర్ అవుతుంది అని చెప్పేసి ఈయన పెట్టుకున్నాడు. వీళ్ళిద్దరు పెట్టుకొని తనుజని టార్గెట్గా పెట్టుకొని తనుజ నామినేషన్ చేద్దాం అనుకోవడం అనేది నా దృష్టిలో బ్లెండర్ మిస్టేక్, బ్లెండర్కే పెద్ద మిస్టేక్ అన్నట్టు. ఇక్కడ ఒకవేళ చేసింటే మాత్రం ఇంకా డౌన్ ఫాల్ అయ్యేది. ఇప్పటికే డౌన్ ఫాల్లో ఉన్నాడు. ఎందుకంటే నిన్న ఆ మా పదం ఎత్తడే డౌన్ ఫాల్లో ఉన్నాడు అనిపించింది నాకు. తన sanjana ఇక్కడ ఇంకా sanjana నామినేషన్, అదే కళ్యాణ్ నామినేషన్ చేస్తున్నప్పుడు sanjana ఒక పాయింట్ అనేది ఏంటిదంటే, సెలబ్రిటీ చుట్టూ తిరగడం నీ గేము, నీ తనుజ చుట్టూ తిరగడమే నీ గేము, నువ్వు వచ్చింది అమ్మాయి అమ్మాయి అని చెప్పేసి నీ గేమ్ అని చెప్పేసి అనడం అనేది అదైతే కరెక్ట్గా అనిపించింది. ఎందుకంటే ఇదేమైనా సెలబ్రిటీలు కామనర్స్ మధ్య జరిగే బిగ్ బాస్ షో కాదు కదా, అలా మాట్లాడడం అనేది తప్పు అనిపించింది నాకైతే. అదొక విషయము. మిగతాదైతే రైట్ అనిపించింది. ఎందుకంటే ఈయన కళ్యాణ్ ఎత్తిన పాయింటే చిల్లి పాయింట్లు ఎత్తేసి sanjana నామినేషన్ చేసినట్టు అనిపించింది. ఇది విన్నర్కి మెటీరియల్కి ఉన్నటువంటి నామినేషన్ కాదనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది? ఈ వారంలో ఎవరు nominations కరెక్ట్ ఉన్నాయి, ఎవరు తోపులాగా డిపెండ్ చేసుకున్నారు, ఎవరు బాగా మాట్లాడారు, ఎవరు పాయింట్స్ బాగున్నాయని చెప్పేసి మీరు అనుకుంటారు. అదేవిధంగా ఈ వారం ఎవరు కోటేస్తున్నారు అనేది కామెంట్ చేయండి ప్లీజ్. దయచేసి మాత్రం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ మాత్రం చేయండి. Bye friends.